Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 100 రూపాయల నుంచి 330 రూపాయల వరకు ధరలు పలికాయి. ₹100 to ₹330. Kalikiri 70 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹70 to ₹270. Madanapalle 400 నుంచి 700 వరకు, ₹400 to ₹700. Kolar 200 నుంచి 430 రూపాయలు, ₹200 to ₹430. Kalakada 200 నుంచి 400 రూపాయల వరకు, ₹200 to ₹400. ఇక కలకడలో లాస్ట్ రౌండ్ చూసుకుంటే 480 రూపాయలు టాప్ రేట్ పడిందని వేరే అన్న మెసేజ్ చేశాడు. ₹480 Kalakada top rate. Palacode 100 రూపాయల నుంచి 280 రూపాయలు, ₹100 to ₹280. Chintamani 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. Vaddipalli 200 నుంచి 400 రూపాయలు, లాస్ట్లో 440 రూపాయలు super top. Vaddipalli ₹200 to ₹400, ₹440 top rate. Bagepalli 100 రూపాయల నుంచి 260 రూపాయలు, ₹100 to ₹260. Punganur 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. మీకు తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.